ఒక అడవిలో ఒక Chitti Simham ఉండేది. ఆ సింహం చాలా హ్యాపీగా ఉంటూ ఉండేది. కానీ తన కళ్ళు చాలా క్యూరియాసిటీతో ఉంటాయి. ఎక్సైటింగ్గా జంతువులందరితో హ్యాపీగా ఉండాలి అని అనుకుంటుంది. కానీ సింహం చేసే పనులకి సింహాన్ని చూసి అందరూ భయపడుతూ ఉంటారు. కానీ సింహానికి మాత్రం చాలా అందరితో ఆడుకోవాలని చాలా ఉంటుంది. కానీ తనను చూసి అందరూ భయపడుతూ ఉండడం మూలాన తను చాలా బాధగా ఉంటుంది. అయితే ఒకరోజు సింహం నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఆ అడవిలో ఆ చిలుకల్ని చూస్తూ, అడవి పక్షుల్ని చూస్తూ అందరూ నాతో ఆడుకుంటే బాగుండు అనుకుని నడుచుకుంటూ వెళ్తుంది. ఒకరోజు తాబేలు కనపడుతుంది. ఆ తాబేలుతో తను మాట్లాడుతూ
చిలుక చాలా ఇబ్బందిలో ఉంది, తనకి నువ్వు సహాయం చేయి, వెళ్ళు. అక్కడ చిలుక పాపం బాధపడుతుంది
అంటుంది తాబేలు. ఇప్పుడు సింహం ప్యారెట్ దగ్గరకు వచ్చి ఇలా అంటుంది,
నేను నీకు సహాయం చేస్తాను, బాధపడకు. అయ్యో, చాలా నొప్పిగా ఉందా నీకు?
అరే చాలా నొప్పిగా ఉంది, కాపాడు దయచేసి.
ఇదిగో నీకు చిటికలో సహాయం చేస్తా.
ఇలా తను రామచిలుకను కాపాడి తను చాలా హ్యాపీగా అక్కడి నుంచి జంతువులతో స్నేహంగా ఉంటుంది. ఆ సింహం చాలా హ్యాపీగా ఉండడంతో జంతువులు తనతో కలిసి ఆడుకోవడంతో ఆ రోజు గడుస్తుంది. అయితే ప్రతిరోజు తను ఆ సింహంతో కోతులు ఇంకా చాలా జంతువులు ఆడుకుంటూ ఉంటాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ చిట్టి సింహాన్ని నేనే ఈ అడవికి రాజుని. అందరితో కలిసి హ్యాపీగా ఉంటా.
సో ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ మీకు కావాలి అంటే కే కిట్టు స్టోరీని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఇంకా లైక్ చేయండి. మీరు ఇలాంటి స్టోరీస్ చాలా పొందుతారు. ఓకేనండి, బాయ్, మళ్ళీ కలుద్దాం. Subscribe to K Kittu Stories.